నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. జూలై నెల 16వ తేదీ నుండి 31వ తేదీ వరకు 12 రాసుల్లో జన్మించిన వారికి మంచి చెడులు ఎలా ఉంటాయి అనేది మనకి వివరించడానికి ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ శాస్త్రి గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురువుగారు, ఈ నెల 16వ తేదీ నుంచి 31వ తేదీ వరకు వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందంటారు?
16వ తారీఖు నుంచి 37వ తారీఖు వరకు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందనేటువంటి విషయాన్ని తెలుసుకునే ముందు మనం గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. లగ్నంలోనే గురు కుజ సంచారము, తృతీయముందు రవి బుధ శుక్రులు, అలాగే పంచమందు కేతువు, దశమందు శని వక్రీకరించి మరియు లాభమందు రాహు యొక్క స్థితి ఉండడం. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క వృషభ రాశి వారికి చాలా మటుకు అన్నింటా శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. అనగా శుభము జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే అత్యుత్సాహము, అతి ఆత్మవిశ్వాసముతో పోయినట్లయితే మొదటికే మోసం వస్తుంది. ఎందుకనంటే కుజ ప్రభావము చేత అన్ని రకాలుగా మీరు ఉప్పొంగిపోతారు. అంటే అన్ని చేయగలను, ఏదో ఒక మానసికమైనటువంటి ధైర్యం మీలో ప్రవేశిస్తుంది. ప్రతి పని నాకు సులువుగానే అని అనిపిస్తుంది. కానీ అక్కడే బోల్తా పడతారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ పెరగాలో తెలుసుకొని లౌక్యంతో గనక ప్రయత్నించి ముందడుగు వేసినట్లయితే ఈ వృషభ రాశి వారికి సాధారణంగా వచ్చే సమస్యలన్నీ కూడాను చాలా మటుకు మీ యొక్క లౌక్యముతోనే పరిష్కరించుకోగలిగే పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక తృతీయ మందు రవి బుధ శుక్రుల యొక్క స్థితి ప్రభావం చేత కొంత ధన వ్యయం అధికంగా ఉన్నప్పటికీ కూడా ముఖ్యముగా ఉద్యోగస్తులకి యోగకాలంగా చెప్పవచ్చు. ఆశించిన మేర శుభ ఫలితాలు పొందుతారు. ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, బదిలీలకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే ఉన్నత అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా మీ బిహేవియర్ ఉండడం మీకు అది భవిష్యత్తులో ప్లస్ పాయింట్గా మారుతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించి తీరుతుందని చెప్పొచ్చు. కాకపోతే ప్రశాంతత లేని జీవితం, అంటే jack of all but master in అన్నట్టుగా అనేక రకాలైనటువంటి ఆలోచనలు ముందు ఉంటాయి. కానీ ఏ యొక్క ఆలోచన కానీ ముందడుగు వేయదు. ఏ అనగా ఏ యొక్క ఆలోచనకి కూడా కార్యక్రమ రూపకల్పన చేయడానికి మాత్రం చాలా సమయం పడుతుందని చెప్పవచ్చు. ఇక విద్యార్థులకి శ్రమ కోర్చితే తప్ప విద్యా ప్రయోజనాలు పొందలేరని చెప్పవచ్చు. కాబట్టి దైవానుగ్రహంతో విద్యార్థులు కనుక ముందడుగు వేసినట్లయితే తప్పకుండా మంచి యోగ స్థితి కలుగుతుందని చెప్పవచ్చు. ఇక వ్యాపారస్తులకి సంబంధించి చిరుద్యోగస్తులకి, కుల వృత్తులు, చేతి వృత్తులు ఉన్నటువంటి వారికి, రోడ్ సైడ్ వెండర్స్లో ఉన్నటువంటి వారికి, వీళ్ళకందరికీ కూడా గమనించుకున్నట్లయితే ప్రధానముగా ఈ యొక్క ధన ప్రవాహము అధికముగా ఉండదు.
కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ఖర్చులు అధికంగా ఉండడం ఈ 16 నుంచి 31 తారీఖు వరకు, తద్వారా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక దశమ మందు శని వక్రీకరించున్నటువంటి కారణం, ఈ కారణం చేత ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా కానీ ఒక పని సంకల్పించుకున్నప్పుడు ఆ పని యొక్క ప్రభావం మీ చేత 2-3 సార్లు చేయిస్తుంది. అనగా ఉదాహరణకి వైద్యుడి దగ్గర సంబంధించి అపాయింట్మెంట్ తీసుకుంటారు. ఆ సమయానికి మీరు వెళ్ళే సమయానికి వైద్యుడు లేడండి, సాయంత్రం రండి. ఇలా ఒకే పనికి 2 సార్లు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి మీకు గోచరమవుతుంది. కాబట్టి కష్టపడి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసి ప్రయత్నం చేయండి. అన్నింటా మీజే విజయమని చెప్పవచ్చు. అయితే ప్రధానంగా ఈ 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ధనాదాయం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఖర్చులు ఏ విధంగా ఉంటాయనేటువంటి విషయాన్ని, ఏ ఏ రోజుల్లో ఖర్చులు పెట్టుకోవాలి, ఏ ఏ రోజుల్లో ధనాదాయం చక్కగా ఉంటుంది కాబట్టి దాని తగ్గట్టుగా ప్లాన్ ఏ విధంగా చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా తెలియజేసుకుందాం. ఇక 16, 17, 18 తారీఖుల్లో మీకు గ్రహ సంచారం అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత తప్పకుండా మీకు ఆకస్మికమైనటువంటి విశేష ధనప్రాప్తి, అలాగే సోదర సోదరిమణులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఉద్యోగస్తుల యొక్క సహాయ సహకారాలతో మీ కార్యక్రమాన్ని చక్కబెట్టుకుంటారు. ఇక ముఖ్యంగా 19, 20, 21 తారీఖుల్లో జాగ్రత్తలు పాటించండి. ఆకస్మికమైనటువంటి ధన వ్యయం అధికంగా అయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే గమనించుకున్నట్లయితే ఏ పని యందు కూడాను ఆసక్తి లేకపోవడము, ప్రతిదీ కూడాను బద్ధకంగా ఉండడము, ఏ నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి ఈ యొక్క 19, 20, 21 తేదీలో వృషభ రాశిలో జన్మించిన వారికి ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ఇక 22, 23 తారీఖుల్లో గమనించుకుంటే సంతానంతో విభేదాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే సంతానపరమైనటువంటి సమస్యలు పెరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. దాంపత్యంలో ఉండి సత్సంతానాన్ని పొందగోరేటువంటి దాంపత్యంలో ఉన్నవాడు సంతాన నిర్ణయాన్ని ఈ 22, 23 తారీఖుల్లో వాయిదా వేసుకోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక 24, 25 తారీఖుల్లో మీరు చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా విజయాన్ని పొందుతారు. అలాగే వ్యాపార రీత్యా కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయని చెప్పవచ్చు. ఉద్యోగంలో కదలికలు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి ఉద్యోగంలో భారీ మార్పులు జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని రకాలుగా 24, 25 చాలా సంతోషదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక 26, 27 తారీఖుల్లో గమనించుకున్నట్లయితే ప్రధానంగా మీకు విశేష ధనప్రాప్తి. ఇక మీరు ఇంతకుముందు ఎప్పుడో డబ్బులు అప్పిచ్చి ఉంటారు, ఇక రావు అనుకుని సమస్యలు వదిలిపెట్టుకున్న తర్వాత అవి మళ్ళీ మీకు కొంత ధనం ఆదాయం మీకు లభించేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు కావచ్చు, అలాగే ఈ చేతి వృత్తులు, కుల వృత్తుల్లో ఉన్నటువంటి వారికి విశేష ధనాదాయం ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగా మీ యొక్క వ్యాపారంలో ఉన్నటువంటి వస్తువుల్ని మీరు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మీకు చాలా మటుకు సమస్యలు తీరుతాయని చెప్పవచ్చు. ఇక 28, 29 తారీఖుల్లో ప్రధానంగా ఆకస్మికమైనటువంటి ధన వ్యయములు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
వృధా ప్రయాణాలు, అధిక శారీరక శ్రమ, మానసిక ఒత్తిడి అధికంగా ఉండడం, ఈ కారణం చేత చేపట్టినటువంటి పనుల్లో చికాకులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మనస్సు ప్రశాంతంగా ఉండే విధంగా మీరు నిర్ణయాలు తీసుకోండి. ఇక 30, 31 తారీఖుల్లో కనుక వచ్చినట్లయితే ప్రధానంగా మీరు ఈ యొక్క నెల రోజుల్లో ఏ కార్యక్రమాలు అయితే చేయాలని సంకల్పం చేసుకుంటారో ఆ కార్యక్రమాలు విడివిడిగా వడివడిగా మీకు కొన్ని ముందుకు జరుగుతూ ఉంటుంటాయి. కానీ ఆ యొక్క కార్యక్రమాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం 30, 31 తారీఖుల్లో అందడం, ఈ 30, 31 తారీఖుల్లో ఆనందదాయకమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి చెప్పొచ్చు. ఏతావాత చెప్పొచ్చు ఏంటంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు 19, 20, 21, 28, 29 తారీఖుల్లో చాలా మటుకు ఖర్చులు అనేటువంటివి ఆ రోజుల్లో పెట్టడానికి ప్లాన్ చేసుకోకండి. ఆల్రెడీ 19, 20, 21, 28, 29 తారీఖుల్లో మీకు అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉన్నాయి. కాబట్టి మీరు ప్లాన్ ప్రకారం పెట్టినటువంటి ఖర్చులు మీకు అధికంగా ధన వ్యయం అవుతుంది. చెప్పినటువంటి రోజుల్లో మంచి రోజులు చూసుకొని జాగ్రత్తలు పాటించండి. అయితే ఎంతటి వాడికైనా కానీ దైవానుగ్రహం తప్పదు. ఎంతటి వీరుడైనటువంటి అర్జునుడైనా దైవం రూపంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడి సహాయంతోనే భారత యుద్ధాన్నంతా కూడాను గెలవగలిగిన వీరుడయ్యాడు. కాబట్టి దైవానుగ్రహం గనక ఉన్నట్లయితే అన్ని రకాలుగా విజయాలు పొందుతారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పీఠం ఆధ్వర్యంలో ఈ నెల 21వ తారీఖు రోజున గురు పౌర్ణమి సందర్భంగా శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశిలో జన్మించినటువంటి వారికి శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్యార్థుల కోసం ప్రత్యేకించి సరస్వతి దక్షిణామూర్తి హోమాలు మరియు ఉద్యోగం, వివాహం, అనారోగ్యం, దాంపత్య సమస్యల నివారణకి 18 రకాల హోమాది కార్యక్రమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా మా పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఒక్కొక్క క్షేత్రంలో ఒక్కొక్క నెలలో జరుగుతుంటాయి. ఆ విధంగా సంవత్సరం మొత్తం కూడాను నమోదు చేసుకోదలిస్తే నమోదు కూడా చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి సమస్యలు అధికంగా ఉన్నప్పుడు చేయాల్సినటువంటి పరిష్కారం ప్రధానంగా ఒకే ఒక్కటి. గురువారం రోజున దత్తాత్రేయ చరిత్ర పారాయణం ప్రారంభించి బుధవారానికి సమాప్తం చేయండి. ఈ యొక్క గురువారం రోజున, ఆదివారం రోజున బ్రహ్మచర్యము, అలాగే ఆదివారం నాడు ఉపవాస నియమాన్ని పాటించండి. ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకు సమస్యలు తీరుతాయి. ఇంకా మీకు సమస్యలు తీరలేదు అని అంటే మీ జాతకంలో ఏదైనా లోపం ఉన్నట్టు కారణం. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి మీరు వారి నిర్ణయాలు కనుక తగు నిర్ణయాలు తీసుకొని మీ సమస్యలకి పరిష్కార మార్గాలు పొందవచ్చని చెప్పవచ్చు.
గురువుగారు, నిజంగా 16వ తేదీ నుంచి 31వ తేదీ